ముందుగా మిక్సీ జార్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద 2 ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చిని ముక్కల కింద చేసి వేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం ముద్ద వేసుకోవాలి. తర్వాత ఒక 4 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 6 కట్టల తోటకూరని ఇలా ముక్కల కింద కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తోటకూరని ఇందులో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఇందులో నీళ్లన్నీ బయటకు వస్తాయి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. తోటకూర ఉల్లికారం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.